కేటీఆర్ సార్, ఏమైంది సార్? నిన్న నల్లబడలు వేసుకొని మీ ఎమ్మెల్యేలందరినీ వెనక పెట్టుకొని బాగానే హల్చల్ చేస్తివి. మరి అందరి చేతికి ఏమో బేడీలు వేసినావు, నీ చేతికి ఎందుకు సార్ బేడీలు వేసుకోలేవు? నీ చేతికి హరీష్ రావు సార్ చేతికి ఎట్లాగో రేవంత్ అన్న బేడీలు వేసి జైల్లో కూర్చుని పెడతాడు, మళ్ళీ మేము బయటికి రాకడ కష్టమవుతుంది. ఇక మీరు బయట ఉంటే ఆయన కాంగ్రెస్లోనైనా బీజేపీలోనైనా చేరగలరని చెప్పి మీ ఎమ్మెల్యేలందరినీ కూడా జైల్లోకి తీసుకుపోదామని చెప్పి ప్లాన్ వేసినావా ఏంది? ఈడికే ఒక ఎమ్మెల్యే తీసుకుపోయి జైలు ఉన్నాడు, బయటికి వస్తాడో రాడో కూడా తెలియదు. ఇంకొక ఆయన నిన్ను నమ్ముకొని ఉన్న వాళ్ళందరినీ జైల్లో పెడుతున్నావు, నువ్వు మాత్రం బయట దొరలాగా రాజలాగా తిరుగు. అయినా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఇంకొకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ కేటీఆర్ చెప్పినట్టు ఇట్లా గురుకులాడిరు అనుకో, చిప్ప కూడా దిక్కు అవుతుంది ఆఖరికి వస్తే. ఆలోచన చేసుకోండి. ఆయన ఎట్లయినా దొర దొరనే, కేటీఆర్ దొరనే ఎప్పటికున్నా.
నా దొర నా గంగారెడ్డి కోనేటి నీళ్ళురా.